Hi, this is Srinu from J S S vlogs. మళ్ళీ కొర్రమేళ్ళ షికారి ఎర్లీ మార్నింగ్ పర్ఫెక్ట్, జస్ట్ ఒక వన్ అవర్ చాలు. కొర్రమేళ్ళ కూర తినాలంటే ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తే తింటాం. రవ్వల కూర తినాలంటే రోజు మొత్తం కూర్చోవాల్సిందే. చలో okay, start the game. Cheeto frogs నా కాడ ఉన్నాయన్నీ. ఇంకా ఇవన్నీ చిన్నగా ఉంటాయి, ముద్దుగా ఉంటాయి. ట్వెల్వ్ గ్రామ్స్ అన్నట్టు ఇవి. ఇంకా ఇవి ఇవన్నీ చీటో ఫ్రాగ్స్. కాకపోతే ఏంటంటే కొంచెం బరువు తక్కువ ఉంటాయి, కొద్దిగా దూరం పడాయి, గంతే గంతే తేడా. కానీ ఈ కొర్రమేండ్లకైతే ఇక korramenu పావు కిలో ఉన్నా కూడా పర్ఫెక్ట్గా వేస్తుంది. ఇది ఎట్లుంటుంది అంటే ఎగ్జాక్ట్ కప్ప సైజులనే ఉంటుంది. కప్ప ఎంత ఉంటుందో గంతే ఉంటుంది. కాబట్టి దీన్ని డేర్ కొడతా ఉంటుంది korramenu, ఏమాత్రం భయపడదు కొట్టడానికి. గడేదో కొట్టింది చూద్దాం, ఏదో లడల్లా కొడుతుంది. మన లక్కీ ప్లేస్ ఒకటి ఉంది ఒకటి, ఎప్పుడు రాగా నాడు ఒక్కటన పట్టుకుంటా. మన లక్కీ స్పాట్ గి గిది. ఏడ నీకు అదిగేంది, ఒక రోజు రెండు కొర్రమేన్లు, ఒక రోజు ఒక korramenu, మూడు కొర్రమేన్లు బయట నేనే. ఇది గిది గిది లక్కీ స్పాట్ ఇది మనకు. అందుకుంది అందుకుంది అందుకున్నది. ఎస్ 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 చూసినావా? ఆ ప్లేస్లో ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేసిన. మొన్నటి చైనా కొరమేను లెక్క ఉంది కానీ తక్కువ. అమ్మాయి ఈ కంగిరి వింగిరి ఎగిరినప్పుడే చికాకైతే. ఓకే, తాలి మూలధారణ పెట్టుకుందాం. మూలధారణ పెట్టుకుంటే కథ అన్నాడు ఉంది. ఈ రాడ్డు ఈ కప్ప మిషన్ కనుక్కుంటే చాలు, టైంపాస్కి వచ్చి కూర పట్టుకుని పోవచ్చు. జస్ట్ మార్నింగ్ వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ఓష్ బయటికి వెళ్ళింది చూడు. యొక్క కప్పు బుచ్చడి సాగులు పట్టింది. ఓకే, ఈ ప్లేస్ గుర్తుపట్టిర్రా? మనం బాగా అలుగులు పోతుంటే ravvalu పట్టింది ఈయన్నే. ఇగో ఈయన్నే యమ పోసుడు యమ ఎగురుడు ఈయన. అప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా చిన్నగా పోతాను చూడు, అది ఏం ఎరగనట్టే. ఇగో మనం పట్టే ప్లేస్ ఇది ఎట్లాంటిదంటే ఇది పబ్లిక్ టాయిలెట్ లెక్క. ఎవ్వరికి వచ్చినా వచ్చి దాన్ని ఉపయోగించుకున్నట్టు. ఇక దీనికి కరెంటు పెట్టాలన్నప్పుడు ఈడికే వస్తారు, ఓలేయాలన్నప్పుడు ఈడికే వస్తారు, గాలంతోలు పట్టాలన్నప్పుడు ఈడికే.
ఓకే, మొన్న ఈడ కొరమేను పడ్డది.
ఇక ఎన్ని రకాలుగా పట్టాలంటే అన్ని రకాలుగా ఈడికి వచ్చి పడతా అంటారు. ఇక అట్టుంటుంది ఇక ఈ ప్లేస్ తోటి.
అమ్మా పోయింది పా. అయ్యి ఇంకా దెబ్బ కట్టేవాడల్లా. ఇది వస్తాను అమ్మా, ఇది వచ్చింది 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 తల్లి. ఈసారి చాలు. ఫాస్ట్ గుంజితేనే వస్తాయి. రైట్, ఇక్కడ పోసుకొని చూసుకుందాం. అబ్బా, రెండు షెడపిల్. Yes, super super.
మధ్యాహ్నం రవ్వల షికారికి వచ్చిన. ఈ మధ్య మల్టీ స్టారర్ మూవీస్ హిట్ అయినట్టు నేను మల్టీ షికారి చేస్తేనే నడతా. పూర్తి ఒక్కదాన్ని నమ్ముకుంటే ఏం లేదు, బిచ్చవారం అయిపోతుంది. అందుకే ఉదయం కొరమెండ్ల షికారి, మధ్యాహ్నం రవ్వల షికారి. ఇక నాతో పాటుగా మా కొలీగ్ కూడా వచ్చిండు. అంటే ఇద్దరం కలిసి ఒకదుక్కునే పని చేస్తాం. అన్న నేను లైవ్ ఫిషింగ్ బట్టే చూస్తానా, అన్ని వీడియోలే చూస్తా కానీ ప్రత్యేకంగా లైవ్ ఫిషింగ్ ఎట్టబడతారో చూస్తా అన్నా అన్నాడు. ఇక సరే రా తమ్ముడు అని తీసుకొని వచ్చిన.
Right, shall we start the game? తీసుకో,
ఎక్కడైనా
ఈడ నిలబడి తీసుకో తీసుకో.
సింగిల్
ఇది అన్నది మూడు కొండలా? మూడు కొండలు మూడు కొండలే. నీకు ఎట్ట పెట్టాలో తెలుసు చెప్తా.
పైన పైన కదా.
బెండు కొద్ది కిందికి గుంజు. ఒకటి సింగిల్, ఒకటేమో త్రిబుల్. చూద్దాం, దాన్ని బట్టి ఏది ఏది వర్కౌట్ అయితే అది వేద్దాం. ఫస్ట్ అమ్మ ఏ బెండా చెప్తా.
ఇక్కడికి ఓకేనా అన్న? బెండ్
ఇప్పుడు ఇది చేసా కదా, మునుగుతుందంటే
ఇంకా పై పెంచవచ్చు అనుకుంటా.
ఇంకా కొద్దిగా పెంచాలి.
చేపలు పట్టుడు అనేది బెండ్ సెట్ చేసుకోవడంలోనే ఉంటుంది. ఇక లేదా ఉత్తగానే ఏదో తీసుకొని కూర్చుంటాం అంటే కుదరదు. బెండ్ కనుక కరెక్ట్ సెట్ చేసుకున్నాం అనుకో, ఆ రోజు చేపలు గ్యారంటీ పడతాం. అంటే ఉంటేనే పడతాం, లే లేకుంటే కాదు. ఉత్తగా లోతు తీసుకొని పెట్టుకుంటే చేపలు వేసి నేను కాడ కూర్చుంటే ఏం పడతాయి, కానీ ఉంటే ముచ్చట.
పెద్దదే పడ్డది కానీ కంపకు తట్టి ఊడబిక్కొని జడపత్త లేకుండా పోయింది. నీ యొక్క ఫస్ట్ ఫస్టే నీ యొక్క లూజ్ షాట్ అయిపోయింది.
పడ్డదన్న, నాకు కనపడ్డది, కనపడ్డది.
అంటే చేప అవపడదు అవపడదు సింగిల్ కాదు కాబట్టి
తౌడుకు అలవాటు పడ్డ చేప గాలాలకు సొక్కబడుతుంది. అందుకనే తౌడు బాగా అలవాటు చేయాలి వాటికి. వాటికి మరుగు మందు పెట్టినట్టే చాలా పిలిచినట్టే కొత్త ఈ తౌడు ఎత్తే. కొన్ని కొత్త కొత్త ప్లేస్లో ఎంత తౌడు చల్లు ఒక్క చేప రావు, ఎందుకంటే వాటికి పాపం తౌడు అంటే అలవాటు ఉండదు.
తమ్ముడు తీసుకెళ్ళి తీసుకో
తీసుకో, పట్టుకోనా?
నువ్వు నువ్వు గుంజుతావు దాని కింద తీసేది.
ఇటు వచ్చింది, ఇటు వచ్చింది, కిందికి వచ్చింది, ఈ చెట్లలోకి వచ్చింది. సింగిల్ వచ్చాను ఆడని.
అమ్మ తమ్ముడా, ఎస్ సక్సెస్. అది
ఇంతసేపటికి
ఇటు పట్టుకుంటారా దాన్ని.
మామూలుగా లేదన్న బరువు.
అదే అదే అది మీరు పట్టుకొని రా. ఇట పడి
గొర్రె పిల్లని పోసినట్టు
యా ఎట ఎట పడి పరపడి పడలేదా?
మామూలు లాస్ట్ కొద్దిగానే ఉందన్న, ఇంత గుచ్చుకుందన్న.
కొంచెమే ఉంటుంది. ఇక అది తెస్తా దాంట్లో వేద్దాం. నీ చేతి కూడా నేను దీంట్లో వేసి పడే. చిన్నగా దాంట్లో దాంట్లో పట్టి. ఓకే తల్లి కథకు నా సక్సెస్.
ఇక పడక పడక ఒక దిట్టమైందే పడ్డది. అది కూడా ఎట్ట కూర్చుకపోతాను చూసిరా. జనరల్గా రవ్వు మిట్కరిస్తా ఉంటుంది, ఓరికి అది బెండు బెండు వేసుకొని ఉరుకుతుంది. ఇక ఆ నమన ఉరుకుతుంటే మనకేడ ఆగిపోతుంది, దెబ్బ చంపుతూనే ఉండాలి. ఇక
నీ తల్లి వెళ్తున్నది చూడు. ఆడికి అర్థమైతే కొత్తగా తగిలిందని.
ఆ ఊసిపోయింది బురక సాప తల్లి కేజీ ఉంటట్టుంది. రవ్వు కొట్టుకున్నట్టే కొట్టుకుంది. నిజంగా నేను ఫస్ట్ చూస్తే రవ్వే అనుకున్నా.
ఎప్పుడు ఒకటి పెద్దది పడుతుంది,
ఇంకో దానికి జాయింట్ చేయాల్సి వస్తుంది.
ఇంకో దానికి.
ఓకే.
కిందే కొంచెం.
అదృష్టమో దురదృష్టమో ఏమో కానీ ఒకటి దిట్టమైంది పడుతుంది కదా, ఆడికే బంద్ అయిపోతాను. ఏమో అని సంతోషం నీ యొక్క ఇంతగానో వచ్చినందుకు చాలా పెద్దదే పడ్డది. Okay, thank you for watching. Please like and share, subscribe my channel. మరొక మంచి వీడియోతో మేము ముందుంటా. ఈసారి మాత్రం ఫుల్ వీడియో రవ్వులతోనే చేద్దాం అనుకుంటానా, చూద్దాం, ఇంకా కలిసి రావాలి అది.